హాయ్ హలో అండి, welcome to Raja Rani Telugu channel. This is Revathi. Friends, మన ఛానల్లో మనీ సేవింగ్స్ వీడియోస్ చాలా ఉన్నాయండి. సో ఒక్కసారి అయితే వాచ్ చేయండి. అలాగే మా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే మీరు ఒక లైక్ చేయండి, కమెంట్ చేయండి. మీకు ఇంకా మనీ సేవింగ్స్ వీడియోస్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. తప్పకుండా మంచి మంచి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. అలాగే మనం కిచెన్లో ఉండి ఎంత అమౌంట్ని సేవ్ చేయాలక్క, ఎలా సేవ్ చేయాలి, అలాగే మనం మంత్లీ మంత్లీ సరుకులు తెస్తాము, వాటిలో మనం అమౌంట్స్ని ఎలా సేవ్ చేయాలి, మనం ఇంట్లోనే ఉండి మనం కొన్ని బట్టలు ఇస్తుంటాము, బయట పిల్లలకి ట్యూషన్ బయట చెప్తుంటాము, ఇలా చాలా మనం ఇంట్లోనే ఉండి ఒక మంచి అమౌంట్స్ అయితే సేవ్ చేసుకుంటాము. సో వీటన్నిటికీ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. అలాగే మీకు ఇంకా మనీ సేవింగ్స్ మెథడ్స్లో ఇంకా చాలా చిన్న అమౌంట్స్తోని సేవింగ్స్ చేయాలక్క, నాకు లాంగ్ టర్మ్ కావాలి, నేను ఎక్కువ సంవత్సరాలు తీసుకుంటే నేను ఎంత అమౌంట్ని సేవ్ చేయగలుగుతాను అనేది మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా నాకు కామెంట్ చేయండి, మీకైతే రిప్లై ఇస్తాను. ఇప్పుడు వచ్చేసి మనం యాభై రూపాయలతో సేవింగ్స్ స్టార్ట్ చేస్తామండి. సో మనం తొమ్మిది నెలల్లో అక్షరాల దగ్గర దగ్గర మనం యాభై వేల రూపాయలనైతే సేవింగ్స్ చేస్తాము. అంటే యాభై రూపాయలతోని సేవింగ్స్ స్టార్ట్ చేసి తొమ్మిది నెలల్లో చాలా చిన్న అమౌంట్తో స్టార్ట్ చేసి తొమ్మిది నెలల్లో మనం ఒక యాభై వేల రూపాయలనైతే సేవ్ చేస్తామండి. సో మరి అది ఏంటి ఎలా అనేది ఇప్పుడు వీడియోలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పూర్తిగా అయితే చూడండి, అప్పుడే మీకు బాగా క్లియర్గా అర్థమవుతుంది. సో ఫ్రెండ్స్, చెప్పాను కదా, మనం ఓన్లీ ఫిఫ్టీ రూపీస్తోనే సేవింగ్స్ అనేది ఈరోజు స్టార్ట్ చేస్తున్నామండి. ఇది ఒక మంచి సేవింగ్ టిప్ అని చెప్పచ్చు, ఎందుకంటే ప్రతి ఒక్కరు ఇది ఫిఫ్టీ రూపీస్తో సేవింగ్స్ అనేది చేయొచ్చండి. చాలా చిన్న అమౌంట్, మరీ ఎక్కువ అమౌంట్ ఏం కాదు. సో ఫస్ట్ డే వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అయితే సేవ్ చేయాలి. అలాగే సెకండ్ డే వచ్చేసి hundred, third day one fifty, fourth day two hundred, fifth day two fifty, sixth day three hundred, సెవెంత్న three fifty, ఎయిత్న four hundred. అంటే నేను ఇంతకుముందు చాలా వీడియోలో టెన్ డేస్ అలా తీసుకున్నాను. ఈ వీడియోకి వచ్చేసి ఓన్లీ నేను డే ఫస్ట్ నుంచి డే ఎయిట్ అంటే ఎనిమిది రోజులు మాత్రమే తీసుకున్నానండి. అమౌంట్ మనకి ఎక్కువ ఏం కూడా తీసుకోలేదు. సో టెన్ డేస్లో ఓన్లీ నేను ఎయిట్ డేస్ మాత్రమే సేవింగ్ చేస్తున్నాను. మిగతా టూ డేస్ నేను ఎటువంటి సేవింగ్స్ అయితే చేయట్లేదు. సో మిగతా మనకి ఎయిట్ డేస్కి మనకి సేవింగ్స్ అమౌంట్ వచ్చేసి పద్దెనిమిది వందల రూపాయలు అయితే సేవ్ చేస్తాము. ఇది ఎనిమిది రోజులకి మనం సేవ్ చేస్తున్న అమౌంట్ వచ్చేసి పద్దెనిమిది వందలు. సో మనకి మూడు కదండి, అంటే త్రీ టైమ్స్ మనము ten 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 thirty days కాబట్టి నేను ఇక్కడ త్రీ Ten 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 thirty days కాబట్టి ఇక్కడ నేను త్రీ టైమ్స్ తీసుకున్నాను, eight hundred and into three. So ఎంత వచ్చింది మనకి? ఐదు వేల నాలుగు వందల రూపాయలు వచ్చింది. అంటే ప్రతి నెల మనం సేవింగ్ చేస్తున్న అమౌంట్ వచ్చేసి ఐదు వేల నాలుగు వందల రూపాయలు అనమాట. సో చాలా ఈజీ అని చెప్పచ్చు, ఎందుకంటే మనం జస్ట్ ఓన్లీ ఫిఫ్టీ రూపీస్తో స్టార్టింగ్ చేసి మనం ప్రతి నెల ఐదు వేల నాలుగు వందల రూపాయలనైతే సేవ్ చేస్తున్నాము. అదేవిధంగా ఈ అమౌంట్ని మనం తొమ్మిది నెలలు అనుకున్నాం కదండి, మనకి తొమ్మిది నెలలకు వచ్చేసి నలభై ఎనిమిది వేల ఆరు వందల రూపాయలు అయితే సేవ్ చేస్తాము. అంటే దగ్గర దగ్గరగా మనం ఇక్కడ ఎంత సేవ్ చేస్తున్నట్లు, ఒక యాభై వేల రూపాయలనైతే సేవ్ చేస్తున్నట్టు అని చెప్పచ్చు. చూసారా ఫ్రెండ్స్, ఓన్లీ ఫిఫ్టీ రూపీస్తోనే మనం సేవింగ్స్ అనేది స్టార్ట్ చేస్తాము. అది కూడా తొమ్మిది నెలల్లో, అంటే అది కూడా ఎక్కువ రోజులు లేదండి, ఓన్లీ ఎయిట్ డేసే. మిగతా టూ డేస్ మనం ఎటువంటి అమౌంట్ అయితే సేవింగ్ చేయడం లేదు. ఒకవేళ మీరు సేవింగ్స్ చేయాలి అనుకున్న వాళ్ళు మీరు టెన్ డేస్ టెన్ డేస్ కూడా సేవింగ్ చేసుకోవచ్చు అండి. అప్పుడు కూడా మీకు ఈజీగా అవుతుంది, మీకు ఇంకా ఈజీగా యాభై వేలు అయితే వచ్చేస్తుందండి. మళ్ళీ ఎక్స్ట్రా అమౌంట్ ఏమైతే యాడ్ చేయాల్సిన అవసరం లేదు. నేనేంటంటే మనకు వచ్చింది వచ్చేసి తొమ్మిది నెలలకి వచ్చి నలభై ఎనిమిది వేల ఆరు వందల రూపాయలు అయితే సేవ్ చేస్తాము. సో మనం ఇంకా ఎక్కువ అమౌంట్ కూడా సేవ్ కావాలంటే సేవ్ చేసుకోవచ్చు. ఈ అమౌంట్ అయితే బెస్ట్ అని చెప్పచ్చు. అంటే దాదాపు మనం ఒక దగ్గర దగ్గర ఒక మనం యాభై వేల రూపాయలను అయితే సేవ్ చేస్తామండి. అంటే మొత్తం ఫిక్స్గా యాభై వేలు కాదు, అంటే యాభై వేలకి దగ్గరలో ఉన్నామనేసి నేను ఆ మాట చెప్తున్నాను. ఫ్రెండ్స్, మీకైతే ఈ వీడియో అయితే నచ్చుతుంది అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని ఆల్ ప్రెస్ చేయండి. Thank you so much friends.